గాన గాంధర్వుడికి తెలుగు ప్రజల గుండెల్లో చెరిగని ముద్ర వేసుకున్న ప్రముఖ గాయకుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని రవీంద్ర భారతిలో ఏర్పాటుకు ప్రభుత్వ నిర్ణయం తీసుకోవడం హర్షణీయమని the musical cultural association పేర్కొంది. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం డెబ్బై తొమ్మిదవ జయంతి సందర్భంగా యాభై సంవత్సరాల పాటు సుమారు నలభై ఐదు వేల పాటలతో తెలుగు జాతి కీర్తిని యావత్ ప్రపంచానికి చాటిన గాన గంధర్వుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం కొనియాడారు. తెలుగు జాతి ప్రతిష్టను ప్రపంచ నలుమూలలకు తెలిసేలా చేసిన బాలసుబ్రహ్మణ్య విగ్రహాన్ని రాష్ట్ర రాజధానిలో ఏర్పాటు చేయాలని తాము విన్నవించగా సానుకూలంగా స్పందించిన సీఎం రేవంత్, మంత్రులు జూపల్లి కృష్ణారావు, దుద్దిళ్ల శ్రీధర్బాబుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు Aluri, the music cultural association నుంచి. ఈ రోజున బాలు గారి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి డెబ్బై తొమ్మిదవ జన్మదినం పురస్కరించుకుని మేము దుద్దిల్ల శ్రీధరబాబు గారి అనుమతితో, మంత్రి గారు ఆల్రెడీ దృష్టిలో ఉన్న జూపల్లి కృష్ణారావు గారు కన్సర్న్ శాఖ మంత్రివర్యులు అనుమతితో బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహము ఫస్ట్ టైం మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో రవీంద్ర భారతిలో ఆయన విగ్రహం ప్రతిష్ఠించడానికి అని చెప్పి ప్రభుత్వం సానుకూలంగా మన మాకు స్పందించింది. ఆ ఫైల్ ఇప్పుడు మంత్రి గారు దాన్ని ముఖ్యమంత్రి గారు అనుమతి కోసం పంపించడం జరిగింది. బాలుగారి విగ్రహము రవీంద్ర భారతిలో ఘంటసాల గారి విగ్రహం పక్కన రావటానికి ఇది మెయిన్ ఆయన సంకల్పమే. బాలుగారు ఉన్నప్పుడు నా విగ్రహం ఇక్కడ ఫ్యూచర్లో వస్తుందేమో అని చెప్పి ఆయన అనుకున్నారు. మా సంస్థ, మాది ఏదైతే మ్యూజిక్ కల్చరల్ అసోసియేషన్ ఏదైతే ఉందో, ఒక సంవత్సరం నుంచి ఆ బాలుగారి విగ్రహం అక్కడ ప్రతిష్ఠించాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటే మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి ఆయన